Hi everyone, welcome to news latest updates. మహిళలకి సంబంధించి ఒక పెద్ద గుడ్ న్యూస్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. అది ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. ముఖ్యంగా తెలంగాణ ప్రభుత్వం మహిళలకైతే శుభవార్త చెప్పింది. ప్రతి ఒక్కరికి అకౌంట్లో అయితే ముప్పై వేలు అయితే వేయబోతోంది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను అయితే ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ వస్తోంది. ఇక ప్రతి హామీని తూచా తప్పకుండా పాటిస్తూ ప్రజాపాలన అంటే ఇదే అని చాటి చెబితే విధంగా అయితే పరిపాలిస్తోంది. ఇప్పటికే ఆరు గ్యారంటీల్లో ఇక ఐదు గ్యారంటీలను అయితే ప్రారంభించింది. అంతేకాకుండా ఇక మొదట మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని కల్పించిన ప్రభుత్వం తర్వాత ఆరోగ్యశ్రీ పరిధిని ఐదు లక్షల నుంచి పది లక్షలకు పెంచింది. అలాగే బీపీఎల్ కుటుంబాలకు ఏదైతే బిలో పావర్టీ లెవెల్ కుటుంబాలకి సంబంధించి పది లక్షల వరకు ఆరోగ్య బీమా కల్పించిన పద కల్పించే పథకాన్ని కూడా లక్ష్యంగా పెట్టుకుని దాన్ని కూడా అమలు పరిచే దిశగా అడుగులు వేస్తోంది. ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్రంలో తొంభై లక్షల కుటుంబాలు బీపీఎల్ పరిధిలో ఉన్నట్లు ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి. తర్వాత రెండు వందల యూనిట్ల వరకు ఉచిత కరెంటు పథకం కూడా అమలు చేయగా ఐదు వందల గ్యాస్ సిలిండర్ను కూడా ప్రారంభించింది. అయితే మార్చి నెలలో ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని ప్రారంభించిన రేవంత్ రెడ్డి సర్కార్ మహాలక్ష్మి పథకంలో మరో ఉప పథకం అయిన పేద మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చే కార్యక్రమాన్ని కూడా ప్రారంభించేందుకు ప్రభుత్వం సిద్ధమవుతోంది. దీనికి సంబంధించి జూలై పద్దెనిమిదిన రైతన్నలను సంతోషంలో ఉంచిన రేవంత్ రెడ్డి త్వరలోనే మహిళలకు కూడా తీపి కబురు అందించనుంది. దీనికి కూడా రేషన్ కార్డునైతే ప్రామాణికంగా తీసుకోనున్నారు. అర్హులైన ప్రతి మహిళ ఖాతాల్లో నెలకు సంబంధించి రెండు వేల ఐదు వందలు అయితే జమ కాబోతున్నాయి. ఆగస్టు చివరి వారం లోపు అయితే ఈ పథకం అమలు చేసే అవకాశాలు ఉన్నట్లుగా మనకి ప్రభుత్వ వర్గాలు అయితే చెబుతున్నారు. అర్హులైన రైతులకు గాను ఆగస్టు పదిహేను లోపు రెండు లక్షల వరకు రుణమాఫీ చేయనుండగా ఇది పూర్తయిన వెంటనే ఇప్పుడు చెప్పుకున్న మహిళలకు సంబంధించి నెలకు రెండు వేల ఐదు వందలు ఇచ్చే ప్రభుత్వ పథకం ఏదే ఏదైతే మహాలక్ష్మి పథకాన్ని కూడా ప్రారంభించనున్నట్లు తెలుస్తోంది. ఇక దీనికి గాను ముందుగా విధి విధానాలను అయితే ఖరారు చేయనున్నారు. తర్వాత అర్హులైన మహిళలకు ఇక వారి అకౌంట్లో రెండు వేల ఐదు వందలు జమ చేయబోతున్నట్లుగా మనకి సమాచారం. అంటే సంవత్సరానికి చూసినట్లయితే ముప్పై వేలు మహిళలకు అందనున్నాయి. ఇక కూడా రేషన్ కార్డునైతే ప్రామాణికంగా తీసుకోబోతున్నట్లు సమాచారం. ఇక ఇప్పటికే లక్షల రేషన్ కార్డులు పెండింగ్లో ఉండగా మీ సేవ ద్వారా కుటుంబ సభ్యులను రేషన్ కార్డులో అయితే చేర్చే ప్రక్రియను కూడా ప్రారంభమైంది. వీటన్నింటినీ కలిపి ఒకేసారి రేషన్ కార్డులు త్వరలోనే మంజూరు చేయనున్నట్లుగా మనకి సమాచారాన్ని అయితే అందించారు. కాబట్టి ఎవరికైతే రేషన్ కార్డుకి సంబంధించి ఎడిట్ ఆప్షన్కి సంబంధించి ఎడిట్ చేసుకోవాలనే ఉద్దేశం ఉన్న వాళ్ళైతే తప్పకుండా ఈ అవకాశాన్ని అయితే సద్వినియోగం చేసుకోండి. అంతేకాకుండా ఏదైతే ఈ మహాలక్ష్మి పథకానికి సంబంధించి విధి విధానాలని ఖరారు చేసేలోగా ఈ మీకు సంబంధించి ప్రామాణికంగా గుర్తింపు తీసుకోబోతున్న ఈ రేషన్ కార్డుకి సంబంధించిన ఏవైతే మీకు పనులు ఉన్నాయో అవన్నీ మీ సేవ ద్వారా అయితే చక్కబెట్టుకోవచ్చు. దీనికి సంబంధించి ఇక త్వరలోనే ఎవరికైతే రేషన్ కార్డులు లేవో వారందరికీ కూడా ఈ రేషన్ కార్డులను అందించే ప్రక్రియను కూడా ప్రారంభించబోతోంది తెలంగాణ సర్కార్. కాబట్టి ఎవరికైతే ఇప్పటివరకు రేషన్ కార్డు లేదో వారందరూ తప్పకుండా అప్లై అనేది చేసుకోండి. ఎందుకంటే ప్రతి పథకానికి సంబంధించి రేషన్ కార్డుని ప్రామాణికంగా తీసుకోబోతున్న నేపథ్యంలో ఈ ప్రక్రియను అయితే త్వరితగతిన అయితే పూర్తి చేసేందుకు గాను తెలంగాణ సర్కార్ అయితే అడుగులు ముందుకు వేస్తుంది అని ముఖ్యంగా గమనించండి. అలాగే మహాలక్ష్మి పథకానికి సంబంధించి ఎలిజిబుల్ అయిన వారికి సంబంధించి ప్రతి నెల వారి అకౌంట్లో అయితే ఐదు వందల రూపాయలు అయితే జమ కాబోతున్నట్లుగా మనకి లేటెస్ట్ ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రిలీజ్ అయింది. దీనికి సంబంధించి ఇక సంవత్సరానికి చూసుకున్నట్లయితే ముప్పై వేల రూపాయలు అయితే క్రెడిట్ అవబోతుంది. కాబట్టి ఇది తెలంగాణ ప్రజలకు సంబంధించి ముఖ్యంగా మహిళలకైతే ఒక పెద్ద గుడ్ న్యూస్కి అయితే చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మరిన్ని ఇలాంటి లేటెస్ట్ ఇంపార్టెంట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్లో నోటిఫికేషన్గా పొందాలంటే వెంటనే న్యూస్ లేటెస్ట్ అప్డేట్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. అంతేకాకుండా మీ ఇచ్చే లైక్ ద్వారా ఈ ఇన్ఫర్మేషన్ అనేది మరింత మందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి. Okay, thank you for watching.